Singer mangli వాళ్ళ ఇంటికి వచ్చింటే వాళ్ళ తమ్ముడు ఇట్లా అంటాడని అసలు నేను అనుకోనే లేదు. ఏమైనా మూగజీవాలు చనిపోయి రోడ్డు మీద పడుంటాయి కదా, దాన్ని చూసిన తర్వాత కొద్దిగా సైడ్ వేసేయండి. మీతో కాదు మేము చేయలేదంటే ఎవరినైనా చెప్పండి, వాళ్ళు వేసేస్తారు. దాన్ని కానీ గౌరవించండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను చాలా తొందరగా లావ్ అయిపోతా, ఎందుకంటే అమ్మ చేసే వంటలకి తిని నేను నాతో కంట్రోల్ కాదన్నమాట. మా జిమ్ముకు జిలానన్న అన్న దగ్గర ఉన్న డెడికేషన్ డిసిప్లిన్ నాకు చాలా బాగా నచ్చుతుంది. జిమ్ములో ప్రతి ఒక్కరికి బాగా గైడ్లైన్ చేస్తాడు. అన్న ఇచ్చే ట్రైనింగ్తోనే నేను ఈసారి నేను చాలా వెయిట్ తగ్గినాను అన్నమాట, చాలా కంట్రోల్లో ఉన్నా. singer mangli వాళ్ళ ఊరు మా ఊరు పక్కనే అని నాకు ఇంతవరకు తెలియదు. తెలిసిన వెంటనే మీకు కూడా చూపిద్దామని ఈరోజు వీడియో చేద్దామని అనుకున్నా. మన యూట్యూబ్ ఛానల్ పేరు కార్ మీద వేద్దామని చెప్పి స్టిక్కర్ అన్న దగ్గర వెళ్తే అన్న చెప్పినాడు, ఓసారి కారు బాగా వాష్ చేసుకుని రండి, ఆ తర్వాత వేస్తే బాగుంటుందని చెప్పి. వాష్ చేసుకుని స్టిక్కరింగ్ అని వేయించినాం, బాగుంది కదా. కనపడేది singer mangli వాళ్ళ ఇండ్లు. వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇక్కడ లేదు, వాళ్ళ తమ్ముడు ఒక్కడే ఇక్కడే ఉన్నాడు. హోమ్ టూర్ అడిగితే వాళ్ళ తమ్ముడు అయితే పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళ తమ్ముడైతే ఇట్లా చెప్తున్నారు, మాకు చాలా హీరో హీరోయిన్లు బాగా తెలుసు, మీరు ఈ ఏరియా చూపిస్తే మాకు బాగుండదు అని చెప్పి. ఆ మాట నాకు నచ్చలేదు. మనం ఎంత సక్సెస్ చూసినా మనం స్టార్ట్ చేసిన ప్లేస్ని గౌరవించాలా.